ఏమండి? అరే జఫా, మర్యాదగా పిలిచినప్పుడు పలకాలి, లేదంటే ఇలాంటి పర్యాయపదాలే వస్తాయి.
ఏంటో ఏడు.
మీరు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తున్నారు?
పడుకున్నప్పుడు తప్ప మిగతా టైం అంతా పనే కదా. గంటల్లెక్కే ఉంది, కళ్ళు మంటలు తప్ప.
గుడ్డెద్దు గూడు అంతా తిరిగి చిన్న గడ్డి పరకు కూడా సంపాదించలేదంట.
ఎడ్డిదాన్ని తెడ్డిచ్చి కొడితే తెల్లార్లు సెరువంతా దేకిందంట.
నేను ఎడ్డిదాన్నా?
నేను గుడ్డెద్దునా? నా ప్యాకేజీ 15 లక్షలు. గడ్డి పరకలేంటి, పెద్ద పెద్ద గడ్డి మెట్లు సంపాదించనా?
ఏం లాభం, సంపాదించినంత సంసారానికే పెడుతుంటే.
లేదంటే ఇంకో దానికి దేనికన్నా ఎట్టమంటావా?
పెట్టు, సీజన్ బాగుంది, కేసెట్టుగా లోపల దోసేస్తున్నారు.
సెక్షన్లు స్త్రీలకి చాలా సపోర్టింగ్గా ఉన్నాయి బా. భయపడిపోతే బలైపోతావు, కొంచెం తగ్గించుకో.
ఇంతకు ముందు ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముల్లెళ్ళి ఆకు మీద పడ్డా ఆకే బొక్కని ఊరు. ఇప్పుడు ఆకు తాటాకులే బలంగా అయిపోయింది, ముళ్ళు ఇరిగిపోతుంది.
ఆకు అణిగిమణిగి ఉండాలంటే దాని మీద అన్ని ఐటమ్స్ పెట్టాలి.
మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అందించాలంటే నైట్ టైం కూడా పార్ట్ టైం చెయ్యాలి.
పాయింట్కి వచ్చారు.
పాయింటా?
ఏ ప్యాంటు జారిపోతుందా?
మొలతాడెట్టుకున్నానులే, నువ్వు మొదలెట్టు.
నా శారీస్కి మీ శాలరీ సరిపోవట్లేదు.
కొన్నాయన్ని కుక్కడానికి కబోర్డులు కూడా సరిపోవట్లేదు.
అయితే క్లాత్స్తో పాటు కబోర్డులు కూడా కావాలి.
కొడితే మౌత్స్ మడతడిపోతాయి ఏదో మిడత మొహాలు మీరును. వరద బాధితుల కోసం దండుకొచ్చిన మూటలా పెద్ద పెద్ద మేటలు వేసారు, ఎవడ కడతాడు ఇవన్నీ? నేను పట్టు చీరలకి ఒట్టు చీరలకి బాడీలో నట్లు లూజ్ అయిపోయాయి. సుడిదారులకి సున్నీలకి వెన్నులో పూసలు అరిగిపోయాయి. జీన్స్కి బోన్స్, టాపులకి టీషర్ట్లకి రిస్ట్స్, ఆఖరికి నైటీలకి కూడా పనిచేసి పనిచేసి సీట్లు సగం అయిపోయాయి. ఇంకా నీ బట్టల కోసం కష్టపడితే అస్థి పంజరం తప్ప నీ మొగుడని చెప్పుకోవడానికి నాలో ఏ ఆకారం మిగలదే. సీపర్ కట్టమోహందానే. కరెక్టే కదా?
అన్నీ అరిగిపోయాక ఇంతో ఎందుకక్క, ఇంకో ఆయన చేసుకో.
వాడుకుని వదిలేస్తారా? జాలేదనే మీకు?
జాలి పడితే జాకెట్లు జరి చీరలు రావు బా.
చెర్రి గుట్టుతో కనిపించి చంపేలే నిన్ను.
కొత్త బట్టలు కొత్త మొగుడు, జీవితం కొత్తగా ఉంటుంది.
ఇది ఆలోచిస్తుంది. కొత్తగా ఉంటుందా? పీక పిసికేసి ఇత్తనం పాత్రంటే పాతేస్తాను. నువ్వు కట్టని చీరలన్నీ కుట్టించుకుంటే కిటికీలకి గుమ్మాలకి 100 కట్టెలు అవుతాయి తెలుసా?
కట్టినా కట్టకపోయినా నెలకు 4 చీరలు కొనాల్సిందే.
దానికోసం నువ్వు ఎక్స్ట్రా కష్టపడాల్సిందే.
ఈ ఏమన్నా కోటాలో ఇచ్చే కిరాణా సరుకులు అంటే పనికొచ్చిన పనికిరాపడి తెచ్చేసుకోవడానికి.
హలో, కోటాలు ఇచ్చే కిరాణా సరుకులు అమ్ముకుని స్థలాలు కొన్న వాళ్ళు ఉన్నారు తెలుసా?
ఆ చీరలకు కూడా స్టీల్ సామాన్లు వస్తాయి తెలుసా?
అదేదో డైరెక్ట్గా స్టీల్ సామాన్లు కొనుక్కోవచ్చు కదా. చీరలు కొని స్టీల్ సామాన్లు ఉడికేసి రీసైకిల్ చేయాలా?
సైకిళ్ళ కోసం రిక్షాల కోసం కాదు, సాటిస్ఫాక్షన్ కోసం.
కొంచెం క్లారిఫికేషన్గా చెప్తావా?
కొన్ని కంటికి నచ్చాయని కొంటాం, కొన్ని ఒంటికి నచ్చాయని కొంటాం, కొన్ని ఆఫర్లో కొంటాం, కొన్ని ఎవరైనా రిఫర్ చేస్తే కొంటాం. ఇప్పుడు పక్కింటి ఆవిడ షాపింగ్ చేసినా సాయం రమ్మంటది, సైలెంట్గా ఉంటే ఏమంటది? కొన్ని కొంటాం. ఎవరో చీరలు కొట్టేటం ఓపెనింగ్కి రమ్మంటారు, ఊపుకుంటొస్తే ఏం బాగుంటది?
కొన్ని కొంటాం.
మొన్న మన కాలనీ కమ్యూనిటీ హాల్లో ఎగ్జిబిషన్ పెట్టారు. వంట చేసేసి ఓ చూపు చూద్దామని వెళ్ళాం. కౌంటర్లో వాడు చీపుగా చూస్తే
కొన్ని కొన్నాం. ఇది ఓన్లీ లోకల్.
అంటే ఎస్టీడీ కూడా ఉందా?
కేరళ ట్రిప్కి వెళ్ళాం, గుర్తుగా ఏదో ఒకటి ఉండాలి కదా.
కేరళ చీరలు కొన్నాం.
కంచికి వెళ్ళాం,
పట్టు చీరల సంచితో వచ్చాం.
మొన్న కాకినాడ పెదనాన్న పెద్ద కర్మకి వెళ్ళాం, పక్కనే ఉప్పాడ. డ్రైవర్ తిప్పాడా,
కొన్ని కొన్నాం. లోకల్ ఎస్టీడీ కాకుండా ఇంకొన్ని ఎక్స్ట్రాలు కూడా ఉన్నాయి.
అయ్యేంటి?
చెప్తా చెప్తా. KG sale, closing sale, clearance sale, Ashadha sale, big billion sale.
ఇక చాలు.